Good morning madam గారు, sithakka. ఎవరు నేను? ఎవరు నేను? sithakka. మినిస్టర్ లేదు, ఏం లేదు, sithakka. ఓకే, బాగున్నారా? చాక్లెట్. HappyChildrensDay. Happy birthday Nehruji.
మీకోసం బెలూన్ పెట్టారు.
నా కోసం బెలూన్ పెట్టిరా? మేడం, ఇలా ఫోటో రెడీ చేసిరా?
ఇది వీళ్ళకి, ఇదంతా మీకు, ఇదంతా మీకు.
ఒకసారి చప్పట్లతో మన గౌరవనీయులు మన sithakka మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి బాలల దినోత్సవ కార్యక్రమానికి అందరూ గట్టిగా చప్పట్లతోటి స్వాగతం పలుకుతూ మేడం గారికి ఆహ్వానిస్తున్నాం మేడం.
అందరూ క్రమశిక్షణతో చిన్నతనంలో ఆడుతూ పాడుతూ చదువుకోండి, సంస్కారం నేర్చుకోండి, మంచి బుద్ధులు నేర్చుకోండి, పెద్దలను గౌరవించడం నేర్చుకోండి, టీచర్స్ను గౌరవించడం నేర్చుకోండి. చిన్న పిల్లలు 13 సంవత్సరాల వరకు మనకేమి అర్థం కాదు, చిన్నతనంగానే ఉంటది. అట్లనే ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత ఈ 70, 80 అట్లా వస్తే వాళ్ళు కూడా చిన్న పిల్లల్లాగానే ఉంటారు. చిన్నతనంలో మనల్ని అమ్మా నాన్న ఎట్లయితే చేయబట్టి నడిపిస్తారో ఓల్డ్ ఏజ్ వచ్చినాక ముసలి వాళ్ళు అయినాక కూడా వాళ్ళని అట్లనే నడిపించాలి. అంటే ఇక్కడ చిన్న వాళ్లకు, ఏజ్ పెద్ద వాళ్లకు సేమ్ లక్షణాలు, సేమ్ సపోర్ట్ అవసరం. కాబట్టి మీరందరూ మిమ్మల్ని మీ పేరెంట్స్, మీ అమ్మా నాన్న ఎట్లయితే అన్ని రకాలుగా ముందుకు నడిపిస్తున్నారో మీ అమ్మా నాన్నను వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు కూడా మీరు అంత జాగ్రత్తగా చూసుకోవాలి.